హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ అలాగే హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. కూర గుమ్మడికాయతో చేసుకుని తీపి బోండాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, ఆయిల్ తక్కువ పీల్చుకుంటాయి. కూర గుమ్మడికాయతో చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ అనొచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో ఈ స్వీట్ని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. గోధుమ పిండి కాంబినేషన్లో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు చిటికలో ఈ స్వీట్ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కూర గుమ్మడికాయతో హెల్దీగా అలాగే టేస్టీగా ఉండే ఈ తీపి బోండాలను ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కూర గుమ్మడికాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న గుమ్మడికాయలోంచి మనకు కావాల్సిన సైజులో ముక్కను కట్ చేసుకుని ఈ రెసిపీలోకి తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ పెద్దవి కాదు. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న గుమ్మడి ముక్కలను ఎన్నొచ్చాయో కొలిచి తీసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల వరకు గుమ్మడి ముక్కలు వచ్చాయి. ఒకటి రెండు ముక్కలు ఎక్కువైనా పర్వాలేదు, వేసేసుకోవచ్చండి. ఇలా తీసుకున్న ముక్కల్లోకి ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ గుమ్మడి ముక్కల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎలా ఉడికించుకున్న గుమ్మడి ముక్కలని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గుమ్మడి ముక్కలని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ బెల్లం క్వాంటిటీ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు బెల్లం వేసుకుంటే రెండు కప్పుల గుమ్మడి ముక్కలకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్స్ట్రా ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుమును వేసుకోవచ్చు. ఇందులోకి నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. గుమ్మడి పల్ప్లో మనకి వాటర్ ఉంటుంది కదా, సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే గుమ్మడి ముక్కలని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల గుమ్మడి ముక్కలకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. గుమ్మడితో చేసుకుని ఈ తీపి బోండాల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు గసాలను వేసుకుంటే ఈ గసాల ఫ్లేవర్తో ఈ తీపి బోండాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. గుమ్మడి ముక్కలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా నీళ్లు మిగిలాయి. ఆ నీళ్ళని మిక్సీ జార్లోకి వేసుకుని ఆ నీళ్లు వేసుకుంటున్నాను. ఇందులోకి మరీ ఎక్కువగా కూడా నీళ్లు పట్టవు. సుమారుగా ఒక కప్పు వరకు నీళ్లు పడతాయి. మీరు నీళ్ళు అనేవి ఒక్కసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మీకు లూజ్గా అవ్వకుండా ఉంటుంది పిండి అనేది.
ఇలా కలుపుకుంటున్నప్పుడే మీకు స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే కొద్దిగా బెల్లాన్ని వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ తీపి సరిపోయింది, ఇంకా ఎక్స్ట్రా అయితే వేయట్లేదు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉండాలి, మరీ గట్టిగా కూడా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. మనం మైసూరు బజ్జీ వేసుకునే పిండి కన్నా కూడా కొంచెం గట్టిగానే ఈ పిండి ఉండాలి. ఇందులో ఎక్కువగా గుమ్మడి పల్పు ఉంది కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలండి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి మీకు లూజ్గా అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకుని కలుపుకోవచ్చు. ఇందులో ఎలాంటి సోడా వేయాల్సిన అవసరం లేదు. అయినా సరే ఈ తీపి బోండాలు సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బోండాలను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటే మనకు అన్ని వైపుల నుంచి ఇవి సమానంగా వేగుతాయి. ఈ తీపి బోండాలను వేసుకునేటప్పుడు మరీ పెద్దగా కాకుండా ఇలా కొద్దిగా చిన్న సైజులో వేసుకుంటే మనకి లోపల నుంచి కూడా చక్కగా వేగుతాయి. మీరు కూడా ఒకసారి కూర గుమ్మడికాయతో ఇలా తీపి బోండాలని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తీపి బోండాలు చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేసాయి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుని వీటిని తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. సింపుల్గా చేసుకున్న ఈ తీపి బోండాలు గుల్లగా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.